Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel S V K D Vlogs. So ఈ రోజు మనం ఈ వీడియోలో కువైట్కి అయితే నేను జర్నీ చేయబోతున్నాను అనమాట. నేనైతే ఫ్లైట్ ఒమాన్ ఎయిర్లైన్స్ తీసుకున్నాను అనమాట టికెట్. నా బోర్డింగ్ పాస్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఫోర్కి అనమాట. అంటే సెవెన్కి సెవెన్ థర్టీకి టేక్ ఆఫ్ అవుతుంది అనమాట ఫ్లైట్. సో నేనైతే ఇంటికాడ నుంచి ట్యాక్సీ తీసుకొని వచ్చేసాను అనమాట. ట్యాక్సీ ఛార్జ్ వచ్చేసి పన్నెండు వందలు. మేము నలుగురు వచ్చాము, నలుగురికి సరిపోలేదు అనమాట. కొంచెం కంఫర్ట్గానే అయితే వచ్చాము, కానీ అంత ఇబ్బంది ఏం పడలేదు నైట్ కాబట్టి. సో ట్యాక్సీ అయితే అక్కడక్కడ ఆపి స్టాపింగ్ అనమాట. ఎందుకంటే నైటు టీ తాగడానికి, ఫుడ్ తినడానికి రెండు మూడు సార్లు ఆపింది అనమాట. మేమైతే చెన్నైకి రీచ్ అవ్వడానికి ఎగ్జాక్ట్గా పన్నెండు ముక్కాలు ఒంటి గంట ఆ మధ్యలో మనం chennai అయితే రీచ్ అయిపోయాము. మొత్తానికి మేము ట్యాక్సీలో అయితే నలుగురు వచ్చాము. నలుగురిలో ముగ్గురు వెళ్ళిపోయారు అనమాట. మూడున్నరకు ఒకరు, ముగ్గురు ఇద్దరు వచ్చేసి నాలుగుకైతే టేక్ ఆఫ్ అయ్యి వెళ్ళిపోయారు అనమాట కువైట్కి. వాళ్ళు కూడా వాళ్ళైతే గల్ఫ్ అరేబియా ఎయిర్ అరేబియా తీసుకున్నారనమాట. నేనైతే నాకు సెవెన్కి టేక్ ఆఫ్, అందుకని చెప్పి నేను బోర్డింగ్ పాస్ నాలుగుకి అయితే లోపలికి వెళ్ళాలి. అలాగా ట్యాంక్ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి టీ కాఫీ తాగుదామని చెప్పి బయటకు వచ్చేసాను. సో chennai అయితే అప్పుడు మాదిరి లేదనమాట ఎయిర్పోర్టు. chennai ఎట్లా ఉందో మనకు తెలియదు, కానీ ఎయిర్పోర్ట్ మటుకు అప్పటిలాగా లేదు. ఎందుకంటే ట్రాఫిక్ అయితే అస్సలు లేదనమాట లోపల. అప్పుడైతే ఎంత రష్గా ఉండిందంటే అంత రష్గా ఉండింది. వెళ్ళిపోయేటప్పుడు ఏమో రష్గా ఉండదు, కానీ కిందకు వచ్చేటప్పుడు ప్రయాణికులు ఇంటికి వెళ్తారు కదా ఫ్లైట్ దిగేసి, అప్పుడైతే ఎక్కువగా ట్యాక్సీలు అయితే ఎక్కువగా ఉన్నాయి రద్దీ అయితే. ఇప్పుడైతే అలాగా లేదనమాట. చాలా అంటే చాలా కూల్గా ఉంది, పచ్చదనంగా ఉందన్నమాట. ఎందుకంటే పోవడానికి ఒక దోవ, రావడానికి ఒక దోవ ఉంటుంది కాబట్టి పోవడానికి యాజ్ యూజ్గా పైనుంచి వెళ్తారు, అది మీకు తెలిసిందే. కానీ మధ్యలో బ్రిడ్జ్ అయితే కట్టారనమాట. ఆ బ్రిడ్జ్లో అయితే మనము వెళ్ళిపోవాల్సిందే. మొత్తం అందరికైతే కిందకే వస్తాము, మేమైతే కిందకి వచ్చేసాం అనమాట. నాలాగా కాఫీలు టీలు తాగే వాళ్ళు అయితే ఇక్కడ కిందకి వచ్చేసి ఇక్కడ వెయిట్ చేసుకుంటూ ఆ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. మెయిన్ అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ట్యాక్సీ పార్కింగ్ అయితే ఎక్సలెంట్గా ఉండింది. అప్పుడు మనకు ఎయిర్పోర్ట్ అయితే అస్సలు కనిపించదు, ఫ్లైట్లు కానీ లోపల ఆవరణం అయితే ఏది కనిపించేది కాదు మనం చూడాలనుకున్నా కానీ. ఇప్పుడైతే ఆ పార్కింగ్ లేకేదో పైన పార్కింగ్ లేకైతే చూసినామంటే ఎయిర్పోర్ట్ మొత్తం ల్యాండ్ అయ్యేది, టేక్ ఆఫ్ అయ్యేది, మొత్తం ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయో అన్ని ఫ్లైట్లు అవపడతాయి అనమాట. ఇది కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే పిల్లలు వాళ్ళు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ చూడని వాళ్ళు, విమానం చూడని వాళ్ళు మొత్తం ఇక్కడైతే చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదొక కొంచెం నాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట. ఒకప్పుడు నేను కూడా ఇలాగే వెయిట్ చేసి చూడాలనుకునేవాడిని. ఎందుకంటే ఫ్లైట్లు ఎలా ఉంటాయో, రన్వే ఎలా ఉంటుందో, ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో లోపల అని నాకు కూడా చాలా కుతూహలంగా ఉండింది అప్పుడు. ఎందుకంటే అప్పుడు పార్కింగ్ సిస్టమ్ లేదు కాబట్టి కింద నుంచి చూసి విజిటర్ చేసుకొని మళ్ళీ వచ్చేసాను అనమాట మన వాళ్ళు తీసుకొని. సో మనం లోపలికైతే చూడలేము. ఇప్పుడైతే అలా కాదనమాట. పార్కింగ్ ఎక్కినామంటే మొత్తం గ్రౌండ్ మొత్తం కనిపిస్తుంది. ఫ్లైట్లు ఎలా వెళ్తున్నాయి, చిన్నవి వస్తున్నాయా పెద్దవి వస్తున్నాయా అన్నీ మొత్తం కనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చూసేదానికి. చూడండి పార్కింగ్ ఎంత ఎంత నీట్గా క్రమశిక్షణగా వెళ్తున్నాయి బండ్లు. చూడండి టోకెన్లు తీసుకోవటం కానీ, ఆగి ఆగి వెళ్ళటం కానీ ఎలాంటి సిస్టమేటిక్గా వెళ్తున్నాయి అన్నమాట.
ట్రాఫిక్ అయితే రష్ అయితే లేదనమాట. ఎందుకంటే నైట్ అనో లేకపోతే పగులు అనుకోనో తెలియదు కానీ పగులైతే ఉండొచ్చు. రాత్రి కాబట్టి ఒంటి గంట అలా అవుతుంది కాబట్టి ఎవరు లేరు కాబట్టి కొంచెం ఖాళీగా అయితే ఉంది ఎయిర్పోర్టు. ఎందుకంటే పైన అదే బ్రిడ్జ్ పడుతుంది కదా మనకు రైట్ సైడ్లో, ఆ రై ఇది రైట్ సైడ్లో అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట బ్రిడ్జ్. మీకు చూపిసిపోతున్నా. ఇప్పుడైతే నేను ఆ బ్రిడ్జ్కి ఎక్కాలంటే ఈ లిఫ్ట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. ఎవరైనా సరే పైకి వెళ్ళాలంటే ఖచ్చితంగా లిఫ్ట్ అయితే ఉపయోగించాలి. చూడండి, కింద నుంచి మనం చూసాం కదా, ఆ క్యాంటీన్ అయితే కింద ఉందన్నమాట. నేను అక్కడి నుంచి మీకు ఈ బ్రిడ్జ్ చూపించాను. ఎవరైనా సరే కింద నుంచి పైకి రావాలంటే లిఫ్ట్లో రావాల్సిందే, ఈ బ్రిడ్జ్ మీద నుంచే పోవాల్సిందే, ఇంకెక్కడ దోవలేదన్నమాట. అక్కడైతే పాత దోవ ఉంది, అక్కడ నుంచి ట్యాక్సీలు అయితే వస్తున్నాయి. సో అందువల్ల మనం వెళ్ళలేం కాబట్టి ఇక్కడ నుంచి పార్కింగ్లో నుంచి లిఫ్ట్ ఉపయోగించుకొని ఈ బ్రిడ్జ్ మీద అయితే కొత్త బ్రిడ్జ్ అనమాట ఇది. దీని మీద అయితే మనం ప్రయాణించి మనం లోపలికైతే ఎయిర్పోర్ట్ లోపలికైతే వెళ్ళాలి. ఒకప్పుడు ఈ ఎయిర్పోర్ట్లో మనకు ప్రాబ్లం ఏంటంటే జెంట్స్కి కానీ లేడీస్కి కానీ బాత్రూమ్ అనమాట, వాష్రూమ్లో ఎక్కువగా అయితే ఎక్కడెక్కడో ఉన్నాయి, ఎత్తుక్కొని వెళ్తూ ఉన్నారనమాట బయట అవుట్ అవుటర్స్ కానీ ఇక్కడ ప్రయాణికులు కానీ. సో అలాంటి ప్రాబ్లం అయితే ఇప్పుడు లేదు, దగ్గరలోనే ఉన్నాయి, పార్కింగ్లోనే ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉన్నాయి. సో ఇది కూడా కొంచెం హ్యాపీ అనమాట. చూడండి, ఈ ఫ్లైట్లో మీకు రేకుల షెడ్ లాగా ఉంటాయి కదా, అక్కడికి వచ్చి నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నాను అనమాట. అప్పుడైతే చూసేవాళ్ళం కాదు, ఎందుకంటే చూడండి లోపల నుంచి ఈ కిటికీ సందుల్లాగా ఉన్నాయి కదా, వాటిలోంచి మీకు చూపించుతున్నా ఎయిర్పోర్ట్ రన్వేస్ అనమాట ఇదైతే. సో మొత్తానికైతే chennai ఎయిర్పోర్ట్ కింద అయితే మీరు చూసారనమాట డెవలప్మెంట్ కా పార్కింగ్ అని. సో నాకైతే టైం అయిందనమాట. నేనైతే బోర్డింగ్ పాస్ తీసుకొని ఫ్లైట్లోకి అయితే ఎంటర్ అవుతున్నా. ఇది వచ్చేసి ఏడు ఇరవైకి టేక్ ఆఫ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి ఒమాన్ ఎయిర్లైన్స్. నాకైతే చాలా అంటే చాలా, ఇది ఫ్లైట్ కూడా చాలా పెద్దదనమాట, చాలా పెద్దది అంటే చాలా పెద్దది. ఇది ఎమిరేట్స్ వచ్చేసి ఎయిర్ ఇండియా కన్నా ఎక్కువగా ఉందన్నమాట ఫ్లైట్. సో దీంట్లో ఎలా ఉంటుందో, ఈ ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. సో నా బోర్డింగ్ పాస్ అయితే నా సీట్ నెంబర్ అయితే బి ట్వంటీ ఫైవ్ అనమాట, మిడిల్లో వచ్చేసింది అనమాట. నాకైతే నా పక్కనైతే యూపీ అతనైతే వచ్చాడు. సో నేనైతే వీడియో తీసుకొని మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఫ్లైట్ మొత్తం ఫుల్ అయింది అనమాట. నేనైతే ఎవరు లేరు అనుకున్నాను, అయితే మొత్తం అయితే నిండిపోయింది ఫ్లైట్. సో ఈ జర్నీ ఎలా ఉంటుందో నేనైతే ఇప్పుడు మస్కట్కి అయితే వెళ్తానన్నమాట. ఇక chennai నుంచి మస్కట్, మస్కట్ నుంచి వెయిటింగ్ నాలుగు గంటలు వెయిటింగ్, తర్వాత కువైట్కి అయితే ఫ్లైట్ చేంజింగ్ ఉంటుంది అనమాట. అక్కడి నుంచి కువైట్ టైం అయితే మూడున్నరకి ల్యాండ్ అవుతుంది అనమాట కువైట్లో. సో అక్కడ కూడా ఎలా ఉంటుందో మీకు వీడియో చేసి పెడతా. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఎందుకంటే లైక్ చేసినంటే ఇంకొంతమందికి రీచ్ వస్తుంది అనమాట ఈ వీడియో. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.